అక్కడ సెలెక్ట్ చేసినవన్నీ అడుగుతాడు. స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఏదైనా అడుగుతాను కదా. అక్కడ జాబ్ మేళాలో ప్రతి ఒక్కటి ఎన్ని కంపెనీస్ వస్తాయి, ఆ కంపెనీస్ అన్ని ఫోటో కొట్టండి. ఓపెన్ కాలేదు, నెట్వర్క్ ఇష్యూ. కొద్దిగా కొద్ది కొద్దిగా సరే పూర్ణ కంపెనీ తోటి తీసినాం. ఇక్కడ ఇక్కడ వేరే కంపెనీస్ ఓపెన్ చేద్దాం. దీని మీద పాస్వర్డ్ అవన్నీ ఉంటాయి కదా, యూజర్ నేమ్, దాని మీద.
వైద్య విద్యా శాఖ మాత్యులు మరి శ్రీ సత్యకుమార్ గారి ప్రేరణతో మరి ధర్మవరం మరి తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు అనడం కన్నా విద్యావంతులైన యువతి యువకులు, విజ్ఞానవంతులైన దాదాపు బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఇతర ప్రాంతాల నుంచి అందరూ దాదాపుగా రెండు వేల ఐదు వందల రెండు మందికి దేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఉద్యోగం చాలా అవసరం. అందుకనే ఆ అవసరాన్ని గుర్తించి ఈరోజు మీ అందరికీ ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి వేదిక పైన ఆసీనులైనటువంటి మరి ఈ లయన్
ఆలోచనతో సంస్కృతి సేవా సంస్థ గౌరవాధ్యక్షులైనటువంటి ఒంటే శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ యొక్క సమూహం అందరూ కూడా ప్రయత్నించి మనం అందరూ కూడా ఒక మంచి విద్యావంతులైనటువంటి వాళ్ళకు ఒక అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి ఈ ఆలోచనకు సభాముఖంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే అందరూ కూడా మనం దేవుణ్ణి వెతుక్కుంటూ దేవుని కోసం మనం పరిగెత్తిపోతూ ఉంటాం, దేవుని ఆ అనుగ్రహం కలగాలని చెప్పి. కానీ ఆ దేవుని యొక్క అనుగ్రహం మన ఇంట్లోనే కలిగించినటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనకు మన దగ్గరలోనే వచ్చినటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ వేదిక మనకు సంస్కృతి సేవా సంస్థ మరియు ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీరందరూ కూడా ఎన్రోల్ చేసుకొని ఈ యొక్క అవకాశం మీరు సద్వినియోగం చేసుకోవడానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ఒక శుభాభివందనాలు తెలియజేస్తూ, మరిన్ని కార్యక్రమాలు మనకు మన ధర్మవరంలో ఒక సామూహికంగా ఎంతో మంది వెనుకబడినటువంటి ప్రాంతంగా గుర్తించినటువంటి ఈ యొక్క ధర్మవరాన్ని ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకురావడానికి చేస్తున్నటువంటి పెద్దల యొక్క ప్రయత్నానికి మన వంతు మనం అందరూ కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కూడా విషయం తెలియజేసినారు. మీ యొక్క అర్హతలను బట్టి, మీ యొక్క అవకాశాలను బట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకొని మనం బెంగళూరు, చెన్నై, ఢిల్లీ ఇట్లా వెళ్లకుండా ఇక్కడే వచ్చినటువంటి అవకాశాన్ని మొట్టమొదటిగా మీరు సద్వినియోగం చేసుకొని విద్యా విద్యావంతులే కాదు ఉద్యోగవంతులు కావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, టెక్నికల్ గా మనకున్నటువంటి ఒక సాంకేతిక పరమైనటువంటి జ్ఞానాన్ని మనం సద్వినియోగం చేసి మరిన్ని అవకాశాలు మనం అందిపుచ్చుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు మరొక వారు ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ విషయాలు మీకు పెద్ద సార్ రెడ్డి సార్ చెప్పారు, చాలా విషయాలు మీకు వాళ్ళు తెలియజేస్తారు. ఓపికగా వినండి. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు.
రిక్రూట్ చేసుకునే వచ్చిన కంపెనీ ప్రతినిధులకు, అదేవిధంగా విద్యార్థులకు, ఉద్యోగ అపేక్షితులకు, వరంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా విద్యను కంప్లీట్ చేసి నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులకు అందరికీ ఒక ఉద్యోగం కల్పించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఎవరు చేశారు ఇది? ఎవరు నిర్వర్తించారు? ఎవరి ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్నారు? విద్యార్థులకు ఎవరికి తెలీదా? గమనించాలి. ఇక్కడ మీరు మీరు మాట్లాడుకోవడం కాదు. ఈ జాబ్ మేళా కార్యక్రమం నిర్వర్తించే దానికి ప్రధాన భూమిక ఎవరు? ఏమా మీరేమి పలకరా? ఎవరు నిర్వర్తించారు? రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు.
నేను నిన్న రాత్రి ప్రధానమంత్రి గారి కార్యక్రమం తర్వాత బెంగళూరు చేరుకున్నాను. కానీ మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న తిరుపతిలో ఈ వైకుంఠ ఏకాదశి ఫౌంటైన్ దగ్గర.
మీకు రూమ్స్ ఎక్కడ అవైలబిలిటీ ఉన్నాయి ఏంటి అని కూడా ఒకసారి చెప్తారు. అలాగే సెలెక్ట్ అయిన వాళ్ళ ఆఫర్ లెటర్స్ అన్ని కూడా మీ దగ్గర మీ దగ్గర ఉంచుకోండి సార్. ఈవినింగ్ ఫోర్ థర్టీకి అందరికీ ఆఫర్ లెటర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఫోర్ థర్టీ వరకు ఇక్కడే వెయిట్ చేసి తమ యొక్క నియామక పత్రాలను తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
ఉంటుంది. ప్లస్ మీకు రూమ్, ఫుడ్, అకామిడేషన్, అలవెన్స్ మొత్తం కంపెనీ వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు. ఎయిట్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ వచ్చేసి కడప ఉంటుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ ఏమంటే అక్కడ మార్చుకోవచ్చు. అప్పుడు నెలకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు శాలరీ ఉంటుంది. ప్లస్ ఇక్కడ మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు పే చేయాల్సిన అవసరం ఉండదు. అగ్రిమెంట్ తీసుకోము. ప్లస్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మాకు క్వాలిఫికేషన్ వచ్చేసి tenth, inter, I T I, degree pass.
చేయవలసి ఉంటుంది సార్. ఎవరైతే ఇక్కడి వరకు ఇంకా రిజిస్టర్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి పోర్టల్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ఒక స్లిప్ ఇవ్వడం జరిగింది. ఆ స్లిప్
మీ ఎక్కడ కూడా వచ్చి ముందుకు
మ్యాక్సిమం వచ్చేసి వెనస్డే ఇంటర్వ్యూస్ ఇట్లా పెట్టేస్తాం. ఇన్ కేస్ ట్రై చేస్తాం రేపు రేపు ఫ్రైడే.